Hello everyone, welcome back to our channel. నేనైతే ఈరోజు మన చింతపల్లిలో ఉన్న రాము ఎలక్ట్రానిక్స్ అండ్ హోమ్ నీడ్స్కి అయితే వెళ్ళిపోయాను. సో అక్కడికి నేను వెళ్ళింది ఎందుకంటే నాకు కొంచెం బీరువా కావాల్సి వచ్చిందన్నమాట బట్టలు పెట్టుకోవడానికి. సో చాలా బీరువాలు అయితే అక్కడ నేను చూశాను. ఫైనల్గా అయితే ఒక బీరువా అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ మనకైతే రైస్ కుక్కర్స్, టీవీస్, మళ్ళీ current cookers, dressing tables, fridges, fans, washing machines, next mattresses, next cots ఉంటాయి కదండి, ఐరన్ కాట్స్ అవి, పిల్లోస్, ఇంకా everything it's available in this home need shop. So ఎవరికైనా కావాలి అన్నా రీజనబుల్ రేట్స్కి ఇస్తారు. So go and visit that shop. మీకు ఏం కావాలన్నా ఫ్రిడ్జెస్ కానీ, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ, వాషింగ్ మిషన్స్ ప్రతి ఒక్కటి కూడా రీజనబుల్ రేట్కి ఇస్తున్నారు అనమాట. నేను ఇది this is not a paid promotion, collaboration అయితే అస్సలు కాదండి. సో బీరువా అయితే డెలివరీ అయిపోయింది. మా ఫ్రెండ్తో పోస్ట్ చేంజ్ చేసుకున్నాను. ఇంకెందుకు లేట్ అండి, సబ్స్క్రైబ్ my channel.